సంగారెడ్డిలో ఉన్న చుట్టుపక్కల ఉన్న సంఘాలన్నిటికీ వందనాలు. ఎంతో దీవెనకరంగా సక్సెస్ఫుల్ గా జరిగిస్తున్నాం. ఇది రాబోయే తరాలలో కూడా ప్రభు రాకడ ఆలస్యం అయితే ఇది ఇంకా గొప్ప ఘనముగా ఇంకెక్కువ సంఖ్యలో ఐక్యతలో ఈ రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ మన సంగారెడ్డిలో జరిగినట్లుగా మనం అందరం ఆశిస్తాం. మరి ముఖ్యముగా దయచేసి గమనించండి, ఆ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక మాట ఉంది, పోతాను దయ్యం పట్టిన ఒక చిన్నది, మరి అదొక సాక్ష్యం చెప్తా ఉంది. ఏంటంటే తెలుసా, భూమి ఆకాశ ఆకాశాలు తలక్రిందులు చేయువారు. హల్లెలూయా. క్రైస్తవులు అంటే భూమి ఆకాశాలు తలక్రిందులు చేయువారు. ఇది నమో సెంట్రల్ ఈదును గాక, సెంట్రల్ లో ఉన్న పోతాన దయ్యము తలక్రిందులు చేయబడదును గాక. క్రైస్తవ వాయిస్ మన దేశమంతా పోతాను చెప్పి సాతాను చెప్పినట్లుగా మనం క్రైస్తవులం సామాన్యులం కాదు, మనము భూమి ఆకాశాలను తలక్రిందులు చేయవారము. హల్లెలూయా. కాబట్టి ముందు రాబోతున్న స్థితి ఆ విధంగా.
గారు రెండు మాటలు గ్రీటింగ్స్.
ఈరోజు ఈస్టర్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన క్రైస్తవ సోదర సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ప్రతి సంవత్సరం ఈరోజు కూడా జీసస్ ఫర్ రన్లో మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఎంతో ఆనందంగా స్వీకరిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఇక్కడ ఇచ్చేసిన స్టేజ్ పైన ఉన్న పాస్టర్లకి, పెద్దలందరికీ, మరి ముందున్న అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి అందరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రతి సంవత్సరం ఏ ఈ విధంగా ఈస్టర్ ముందు రన్ ఫర్ జీసస్ అని చేసుకోవడం జరుగుతుంది. ఈ- ఈరోజు కూడా అలా చేసుకోవడం చాలా సంతోషం. ఈస్టర్ మనం మళ్ళీ జన్మ ఉంటుంది కానీ మరి దేవుడు మళ్ళీ మళ్ళీ పుట్టి మనల్ని మార్గాన్ని చూపిస్తున్నారు కాబట్టి మనమందరం కూడా ఆరు ఆరోగ్యాలతో ఉండి మరి మంచి మార్గంలో నడిచే విధంగా మన ఆ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరు కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
యేసు ప్రభు నామమున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనమందరము ఈ ఈ గొప్ప మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. ముందు ముందుగా ఇది జరుపుకోవడానికి మీరంతా సిద్ధపడి ఉండాలని ఈ శుభ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
వారి సహాయ సహకారాలతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి వారికి వారి కుటుంబానికి మెండైన దీవెనలు కలుగును గాక. అంతేగాక వారు ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబాలు వర్ధిల్లును గాక. అదేవిధంగా మరి ముఖ్యంగా మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో ఇది అనౌన్స్మెంట్ చేసిన గుడ్ ఫ్రైడే రోజు అనౌన్స్మెంట్ చేసినాం కాబట్టి మన ఇన్విటేషన్ మన్నించి కూడా చివరి నిమిషంలో కూడా all church pastors and lay people, youth members కానీ, ఉమెన్స్ కానీ, చిల్డ్రన్స్ కానీ పార్టిసిపేట్ చేసినందుకు, అనౌన్స్మెంట్ చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన చుట్టుపక్కల విలేజెస్ నుంచి వచ్చిన విలేజర్స్ పాస్టర్స్ కానీ, యూత్ మెంబర్స్ కానీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంకు పర్మిషన్ ఇచ్చిన మన సంగారెడ్డి డిఎస్పీ గారు సత్య గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదే అదేవిధంగా సిఐ భాస్కర్ గారికి, సంగారెడ్డి టౌన్ ఇన్స్పెక్టర్ భాస్కర్ గారికి మరియు ఎస్ఐ నరసింహ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నారు. మరియు వారి స్టాఫ్ కూడా, మరియు rural staff and rural S I గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నారు. మరియు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సమాచారం సమాచారం సాంకేతిక పరంగా మన అన్న తోపాజీ అన్న నేను ఫస్ట్ అప్రోచ్ అయింది అన్నాను. తోపాజీ అన్న కూడా చాలా మాకు డైరెక్ట్ మాట్లాడి ఇచ్చడం, ఒక ప్రోగ్రాంకు గో గో అని చెప్పడం కూడా అన్నగారు కూడా చాలా ఇంత కృషి చేసినారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు చేరవచ్చిన అందరికీ మరియు ముఖ్యంగా మన ఈరోజు బందోబస్తు నిర్వహించిన మరి స్టాఫ్ అందరికీ కూడా మన సంగారెడ్డి టౌన్ అండ్ రూరల్ పిఎస్ఓ గారు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని క్లోజింగ్ ప్రేయర్ క్లోజింగ్ ప్రేయర్ అదేవిధంగా మన మధ్యలో ఉన్న చీఫ్ గెస్ట్ గా ఉన్న ఫాదర్ డాక్టర్ ఇన్నారెడ్డి గారు కూడా ముందుకు రావాల్సిన కోరుతున్నాను.
ప్రవీణ్, నువ్వు కొద్ది- ఇట్లా ఓ, ఇట్లా ఇటు సైడ్ రా అట్లా ఆ.
ఓకే, చెల్లిస్తున్నాం ప్రభా. మరొక దినము ప్రభు హాయిగొత్తండి. ఈ రీతిగా సంగారెడ్డి పట్టణంలో క్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి శుభవార్తను పంచుకునే బాధ్యతను ప్రభా మీరు అనుగ్రహింపచేసిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మరణాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడై ప్రభా సజీవుడై నిలిచి ఉన్నటువంటి దేవుడు అని ప్రభా మరొకసారి ఇదిగోతండి యునైటెడ్ ఫారం తరఫున అందరికీ ప్రభా కలిసి తెలియపరిచే బాధ్యతను మీరు అనుగ్రహింపచేశారు. అందరిని బట్టి మీకు వందనాలు. ఎకనామికల్ గా ఉన్నటువంటి ప్రభా అన్ని సంఘాలను సమకూర్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇటు ఐక్యతను ప్రభా క్రీస్తులో ఐక్యముగా ఉండట కొరకు మీరు పిలిచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. స్థానిక సంఘ కాపరులను, అలాగే కుడి వచ్చిన దైవజనులను, వారి యొక్క సంఘాలను, ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సంఘాలను, కూడి వచ్చినటువంటి ప్రజలందరినీ కూడా మీ కృప కింద మీ కాపుదలకి భద్రపరచుకొని మీరే మహిమయు ఘనతయు ప్రభావం పొందమని క్రీస్తు నామములో అడుగుతూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యత సహవాసం, సకల దీవెనలు ఆశీర్వాదములు నడిపింపు కాపుదల ఇక్కడ చేరిన మనందరికీ, ముఖ్యంగా యూసీఎఫ్ మరి ఈ యొక్క నాయకత్వం అంతటికి ఏర్పాటు జరిగించిన ప్రతి ఒక్కరికి ఎప్పుడెల్లప్పుడు తోడు నీడై నడిపించును గాక. ఆమేన్.